హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే కపిల తీర్థం వెళ్ళామన్నమాట. karthikamasam కదా, దీపాలు అయితే పెడదామని వెళ్ళాము. ఇంకా ఈసారి అయితే అత్తమ్మ వాళ్ళతో వెళ్ళాము. దీపాలు అయితే పెట్టేసి వచ్చామన్నమాట. అస్సలు చాలా ఫ్రీగా ఉంది. ఫుల్ రష్ ఉంటారేమో అనుకున్నాము. ఎందుకంటే బయట చెట్ల దగ్గరే ఇంకా దీపాలు అయితే పెట్టిచ్చేస్తున్నారు. ఇంకా లోపల దేవుడి దర్శనం అయితే ఫ్రీగా అయిపోతుంది. అస్సలు ఫుల్గా అయితే ఏం లేరు. ఎందుకంటే ఇంకా ఇక్కడే దీపాలు పెట్టిచ్చేస్తున్నారు. ఇంకా వాటర్ దగ్గరికి కూడా వెళ్ళనివ్వట్లేదన్నమాట, క్లోజ్ చేసేసారు. ఇదిగోండి ఎంతమంది అయితే ఉన్నారో, చాలామంది అయితే వచ్చి దీపాలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ఆ వాటర్లో పెట్టడం కన్నా ఇక్కడే ఫ్రీగా పెట్టేదే చాలా బెటర్ అనిపించింది. ఇంకైతే ఇక్కడ అందరూ ఆడవాళ్ళు పసుపు కుంకుమలు అలా ఇస్తున్నారు. ఇంకా అత్తమ్మ అయితే దీపాలు పెట్టడానికి అన్నీ అరేంజ్ చేస్తున్నారు అక్కడ. ఇదిగోండి చక్కగా ముగ్గు వేసేసి ఇంకా ఇక్కడైతే దీపాలు అయితే పెట్టేస్తున్నాము. ఇంకా బిల్పత్రి చెట్టు అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. బాగా దాని కిందే పెట్టేశాము. ఎంతమంది అయితే దీపాలు పెడుతున్నారో ఆ రోజు karthika somavaram రోజు ఫుల్గా ఉంటారేమో అనిపించింది మాకైతే. ఏమీ లేదు, చాలా ఫ్రీగా వెళ్ళేసి వచ్చాము. దర్శనం కూడా చాలా ఫ్రీగా అయిపోయింది మాకైతే. ఇంకా ఇలాగా పద్మం ముగ్గు అయితే పెట్టేస్తున్నారు అత్తమ్మ. ఇంకా టెంపుల్లోనే అయితే బయట అన్నీ మనకు దొరికేస్తాయి అన్నమాట. ఎవరైనా ఒత్తులు ఇవన్నీ చేసుకోలేని వాళ్ళకి అన్నీ అక్కడే అమ్ముతున్నారు. ఇంకా దియాస్, ఫ్లవర్స్, టెంకాయి అన్నీ ఒత్తులతో సహా ఆయిల్ అన్నీ అయితే బయటే దొరుకుతున్నాయి. కానీ అత్తమ్మ అయితే 365 365 అలాగా ఒక్కొక్కరికి మేము ఎంతమంది ఉంటే అంతమందికి చేసుకొచ్చారనమాట. తను చేస్తారు ఒత్తులు బాగా. అన్నీ ఒక బాక్స్లో అయితే పెట్టేసుకొని వచ్చారు.
ఇదిగోండి వత్తులైతే 365 ఇలాగా పెట్టేసి ఆయిల్లో అయితే పెట్టేసుకొని వచ్చారనమాట. ఇంకా దీపాలు కూడా పెట్టేశాము. చాలా బాగా అయితే జరిగింది. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఫుల్గా ఉంటారు అని డ్రాప్ అయిపోయి ఏదో ఒక టెంపుల్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చాలా ఫ్రీగా అయితే ఉంది. ఇంకా తిరుపతిలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా ఈజీగా వెళ్ళి పెట్టేసేయచ్చు దీపాలైతే. ఇంకా తర్వాత అయితే లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూడండి క్యూ లైన్లో కూడా అస్సలు ఏం రష్ లేరు. ఎంత చెట్లు, క్లైమేట్ అయితే ఎంత బాగుంటుందో కపిల తీర్థంలో అయితే. పైనుంచి అయితే వాటర్ కూడా వస్తూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇది ఒక్క టెంపుల్లో నేనేమో ఫోన్స్ అంతా అలౌ చేస్తారు లోపలికి. మనం దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అలౌ చేస్తారు, కానీ ఇంకా ఎవరు అయితే వీడియోస్ అయితే తీసుకోరు, కానీ మంచిగా అలౌ చేస్తారు. ఇదంతా అయితే తీసుకోవచ్చు.
ఇంకా వీడియోస్.
లోపలికైతే వెళ్తున్నాం కాబట్టిగా ఇంకా ఇక్కడికైతే వీడియో స్టాప్ చేస్తున్నాను. ఇదండి ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.